శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. వచ్చేది మార్గశిర మాసం కదా, దత్త జయంతి, మార్గశిర పౌర్ణిమ. అందుకేనేమో దత్తస్వామి వారి యోగ సాంప్రదాయంలో ఉన్నటువంటి యోగ పురుషుల గురించి సత్సంగం చేసుకునే అదృష్టాన్ని మనకి ప్రసాదిస్తున్నారు. మొన్న మౌనస్వామి వారి గురించి చెప్పుకున్నాం కదా, ఈరోజు అదే దత్తయోగ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక మహాపురుషుల గురించి చెప్పుకుందాం. విచిత్రం ఏంటంటే ఈ యతీశ్వరులు మౌనస్వామి వారు సమకాలీనులు. వీరు కూడా వాసుదేవానంద సరస్వతి స్వామి వారి శిష్యులే. మౌనస్వామి వారు ఎలాగైతే సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడానికి వారి జీవితాన్ని అంకితం చేశారో, ఈ యతీశ్వరులు కూడా అట్లాగే తమ జీవితాన్ని యావత్తూ కూడా ఈ జాతికి అంకితం చేశారు. మరి సనాతన ధర్మంలో పుట్టి అటువంటి యోగ పురుషుల గురించి స్మరించుకోకపోతే మనకు మనం ద్రోహం చేసుకున్న వాళ్ళమే కాదు, వచ్చే తరాల వారికి కూడా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. అలాగే ఈ యతీశ్వరుల యొక్క యోగ బలం మామూలుది కాదు. తమ యోగ బలంతో వాసుదేవానంద సరస్వతి స్వామి వారు సిద్ధి పొందబోతున్నారని చెప్పి 2 రోజుల ముందే చెప్పారు ఒక మహాత్మునికి స్వప్నంలో కనబడి. సత్సంగం చేసుకోబోయే ముందు నాదొక చిన్న మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు ఆలస్యం, పదండి వెళ్ళి చక్కగా కార్తీక మాసంలో మొదటి సత్సంగం కదా మంది. ఇంతటి యతీశ్వరుల కంటే ఇంకా ఎవరుంటారు స్మరించుకోవడానికి? చక్కగా వెళ్ళి స్మరించుకుని తరించిపోతారు. 19వ శతాబ్దం చివరిలో, 20వ శతాబ్దం మొదట్లో సనాతన ధర్మానికి జరిగినంత హాని ఏ ధర్మానికి జరిగి ఉండదు. అందుకే దత్తస్వామి యొక్క సంకల్పం వల్ల చాలామంది గొప్ప గొప్ప యోగులు, మహాత్ములు ఆ కాలంలోనే జన్మించారు. చూసుకోండి కావాలంటే చరిత్రలోకి వెళ్ళి. అటువంటి క్లిష్ట సమయంలోనే ఈ యతీశ్వరులు జన్మించారు. నేను ఇందాక చెప్పాను మౌనస్వామి వీరు సమకాలీనులు అని. అంతేకాదు, వీరు ఇరువురి జీవితాల్లో కూడా చాలా సారూప్యతలు ఉన్నాయి. మరి అదేంటో కానీ ముందు ముందు మీకే తెలుస్తుంది. సరే, మనం ఇంకా ఈ యతీశ్వరుల యొక్క జీవిత చరిత్రలోకి వెళితే, కృష్ణా జిల్లా విజయవాడ పడమటలో రాఘవయ్య తిరుమలాంబ అనే పుణ్య దంపతులకు 1863 సెప్టెంబర్ 27వ తారీఖు ఒక మగపిల్లవాడు జన్మించాడు. తర్వాత ఈ పిల్లవాడు వారి సమీప బంధువులకు దత్తత వెళ్ళాడు. గుర్తొస్తోంది కదా మీకు, మొన్న మౌనస్వామి వారి జీవిత చరిత్ర మనం ఇదే చెప్పుకున్నాం, దత్తత వెళ్ళడం. పుట్టినప్పుడు ఈ పిల్లవాడి పేరు పానకాలు అని పెట్టారు. ఎందుకంటే రాఘవయ్య గారు తిరుమలాంబ గారు మొట్టమొదటిసారి కాపురం పెట్టింది మంగళగిరిలో. మరి అక్కడ కొలువై ఉన్న స్వామివారు ఎవరో పానకాల స్వామివారు కదా, అందుకని పిల్లవాడికి ఆ పేరు వచ్చింది. దత్తతకు వెళ్ళిన తర్వాత పానకాలు రామప్పగా మారిపోయారు.
మీకు ఎక్కడో గుర్తొస్తుంది కదా, ఇదంతా కూడా మౌనస్వామి వారి జీవిత చరిత్రలో కూడా ఇలాగే ఉంటుంది. పిచ్చయ్య శివయ్యగా మారిపోయినట్టు పానకాల రామప్పగా మారిపోయారు. దాని తర్వాత రామప్ప గారు చక్కగా చదువుకున్నారు. చిన్నప్పటి నుంచి కూడా చక్కటి భక్తి జ్ఞానాలతో ఉండేది వారి సత్ప్రవర్తన. సరే, అట్లా మెట్రికులేషన్ అయిపోయింది. గవర్నమెంట్లో బాయిలర్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం వచ్చింది. జానకమ్మ గారితో 1875లో వివాహం అయిపోయింది. అంటే అప్పటికీ రామప్ప గారి వయసు కేవలం 12 సంవత్సరం. అప్పట్లో అలాగే ఉండేది కదా. సరే, దాని తర్వాత వీరి జీవితం సాఫీగా జరిగిపోతుంది చక్కగా. 1883లో వీరికి ఒక కొడుకు కూడా పుట్టారు. వీరి జీవితంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే, కేవలం ఒక్క మంత్రాన్ని మాత్రమే అనుష్ఠానం కాదు, చాలా మంత్రాలు అనుష్ఠానం చేసేవాడు. అంటే రామ షడాక్షరి, బాల షడాక్షరి, ఇట్లా ఎన్నో మంత్రాలు అనుష్ఠానం చేసేవారు, ఒకటి కాదు. ఇట్లా జీవితం సాఫీగా జరిగిపోతుంది. మౌనస్వామి వారి జీవితంలో వారి బంధువు యొక్క కుటుంబంలో దుర్ఘటనలు జరిగితే వీరికి ఎట్లా వైరాగ్యం ప్రాప్తించిందో, అట్లాగే రామప్ప గారి జీవితంలో కూడా కొన్ని అకాల మరణాలు చోటు చేసుకున్నాయి. దురదృష్టవశాత్తు సొంత కుటుంబంలోనే జరిగినాయి రామప్ప గారికి. చాలా బాధాకరం. దత్తత తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోయారు, భార్య మరణించింది, కొడుకు కూడా అకాల మరణం పొందేటప్పటికీ రామప్ప గారి హృదయం బద్దలైపోయింది, తట్టుకోలేకపోయారు ఆయన. చిన్న వయసులో ఇన్ని దుర్ఘటనలు వరుసగా జరిగిపోవడంతో ఆయనకి పరిపూర్ణమైన వైరాగ్యం ఉదయించింది. ఇంకెందుకు ఈ జీవితం, ఇట్లా ఎన్నాళ్ళు ఏదో ఉద్యోగం చేసుకోవడం, సంపాదించుకోవడం, తినటం, పడుకోవడం, ఇదే నా జీవితం కాదు, ఏదో పరమార్థికం ఉంది అని చెప్పి పరిపూర్ణమైన వైరాగ్యంతో ఇంకా దేశాటన మొదలుపెట్టారు. ఎన్నో తీర్థయాత్రలు చేశారు, ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగారు, ఎంతోమందికి మహాపురుషులకి శుశ్రూషలు చేశారు. నేను అర్థం చేసుకుంది వారి జీవితంలో ఒక 4 గొప్ప మలుపులు ఉన్నాయి. మొట్టమొదటి మలుపు శ్రీశైలంలో జరిగింది. ఒక సాధువుతో సత్సాంగత్యం ఆయనకి కుదిరింది. ఆ సాధువు గొప్ప జ్ఞానబోధ చేశాడు రామప్ప గారికి. ఏమిటంటే, సజ్జన సత్సాంగత్యం కానీ సత్పురుషుల యొక్క సేవ కానీ జీవితంలో ఎప్పుడూ మర్చిపోకు. అలాగే ఆ సేవ చేసేటప్పుడు వారిలో ఉన్న బలహీనతల్ని కూడా నువ్వు ఎప్పుడూ పరిశీలించి ఒక తీర్పును ఇవ్వవద్దు. నీకు ఆ అధికారం లేనే లేదు. వారిలో ఏ సుగుణాలు ఉన్నాయో వాటిని తీసుకో, అవి నీ జీవితంలో అనుష్ఠానంలోకి తెచ్చుకో.
అప్పుడు నువ్వు సాధనలో మరింత ముందుకు వెళ్తావు. కానీ ఆ బలహీనతల గురించి నువ్వు ఎప్పుడూ పట్టించుకోవద్దని చెప్పారు. ఇది రామప్ప గారి హృదయంలో ఆధ్యాత్మికంగా చాలా బలంగా బీజం వేసుకుపోయింది. ముందు ముందు వారికి చాలా ఉపయోగపడింది జ్ఞానబోధ. తర్వాత రెండవ మలుపు, విజయవాడలో ఇంకో యోగీశ్వరుడు కనిపించి, నేను ఇందాక చెప్పాను కదా, ఈయన ఒక మంత్రం కాదు చాలా మంత్రాలు అనుష్ఠానం చేసేవారని. ఆ యతీశ్వరులు ఏం చెప్పారంటే, ఆ యోగీశ్వరులు, నువ్వు ఇన్ని దేవతా మంత్రాలని అనుష్ఠానం చేస్తున్నావు కదా, అలా వద్దు, ఏదైనా ఒక దేవతా మంత్రాన్ని నువ్వు అనుష్ఠించు, అప్పుడు నీ లక్ష్యాన్ని చేరుకుంటావని చెప్పి, అసలు నీకు అన్యదేవతా ద్వేషం ఎందుకు మనకి, దానికి విరుగుడుగా త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారిని నువ్వు గట్టిగా పట్టుకో అని చెప్పి దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని ఉపదేశించాడు ఆ యోగీశ్వరుడు. అప్పటి నుంచి రామప్ప గారు ఇంకా దత్తోపాసకులైపోయారు. ఆ దత్తమంత్రాన్ని తీవ్రంగా అనుష్ఠించడం మొదలుపెట్టారు. ఇంకా వారి యొక్క ఆ దేశాటనలో తీర్థాటనలు ఉధృతపరిచారు. అక్కడి నుంచి ఉత్తర భారతం వెళ్ళారు. ఇంకా మూడవ మలుపు 1895లో శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి వారి దగ్గర వీరు సన్యాసం స్వీకరించి బ్రహ్మానంద సరస్వతి స్వామిగా మారిపోయారు. అవును, మనం ఇప్పుడు చెప్పుకుంటుంది ఎవరి చరిత్ర అంటే బ్రహ్మానంద సరస్వతి స్వామి. మళ్ళీ బాపట్ల బ్రహ్మానంద తీర్థులు వేరు, మనం గతంలో చెప్పుకున్నాం, వారు వేరు వీరు వేరు. అది మూడవ మలుపు. అక్కడి నుంచి వారు హిమాలయాలకు వెళ్ళిపోయారు తపస్సు కోసం, బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు. అక్కడ ఎంతోమంది మహాపురుషుల్ని, యోగుల్ని వారు అనుసరించి ఎన్నో బ్రహ్మ విద్యా రహస్యాలను తెలుసుకున్నారు. అటునుంచి నేపాల్లోని ముక్తినాథ క్షేత్రానికి వెళ్ళి శరీరాన్ని శుష్కింపజేసుకుంటూ కఠినమైనటువంటి తపస్సు చేశారు. అంతేకాదు, వారు చిత్ర ప్రవృత్తిని అరికట్టాలి అంటే హఠయోగం ఏకైక మార్గం అని చెప్పి అటువంటి కఠినమైనటువంటి యోగ మార్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకు ఇంత కష్టం నాకు అనిపిస్తుంది. చక్కటి గవర్నమెంట్ ఉద్యోగం, రెండో వివాహం చేసుకుని హాయిగా జీవితాన్ని గడపవచ్చు కదా, దేనికి ఇదంతా? ఎందుకు అంటే వీరి జీవిత చరిత్రలో మనం రెండు పార్శ్వాలు చూడవచ్చు. ఒకటి ఆత్మోద్ధారణ, రెండు ఆ యోగ బలంతో సాధనా బలంతో లోకోద్ధారణ.
ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సాధన ఇదంతా కూడా వారి ఆత్మోద్ధారణ కింద వస్తుంది. దీని తర్వాత వారు ఇంకా ఏం చేశారంటే, ఈ శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి అని చెప్పి పంచగవ్య ప్రాసనం చేశారు. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డారు పాపం. వారి మలమూత్రాల్లో రక్తం కారేది. అయినా కూడా వారు ఏనాడో కూడా ఈ శరీర భ్రాంతి లేదు వారికి, అసలు లెక్క చేయలేదు. వారి సాధనని మరింత తీవ్రతరం చేశారు. చేసి మహారాష్ట్రలోని నారాయణ దాస్ బావాజీ గారి దగ్గర కొన్ని యోగక్రియలు అభ్యసించారు. ధోతి, బస్తీ, నేతి, నౌలి, వజ్రోలి, త్రాటక అనే ఈ క్రియలతో కూడినటువంటి ప్రాణాయామ పూర్వక యోగాన్ని ఆచరించారు. అంత కష్టపడ్డారు సాధనకి. అంత తేలిగ్గా వారు ఆ స్థాయికి వెళ్ళిపోలా. మీకు ముందు ముందు తెలుస్తుంది ఆ లోకోద్ధారణ కార్యక్రమంలో వారు ఎటువంటి లీలలు చేశారో మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. అంత కఠినమైన సాధన చేశారు కాబట్టే అంత అద్భుతమైనటువంటి లీలను చేయగలిగారు లోకోద్ధరణ కోసం. దాని తర్వాత వారు నైమిశారణ్యం వెళ్ళారు. ఎంతోమంది మునుపుంగువులకి ఎన్నో శుశ్రూషలు చేశారు. దాని తర్వాత శృంగేరి వచ్చారు. అప్పటి శృంగేరి జగద్గురువులు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహభారతీ స్వామి వారిని దర్శించుకున్నారు. అలాగే అపరదత్తావతారం పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారిని కూడా దర్శించుకున్నారు. అప్పుడు జగద్గురువులు వాసుదేవానంద సరస్వతి స్వామి వారిని కొన్ని స్తోత్రాలు రాయమని కోరారట. ఆ స్తోత్రాలను వారికి వినిపించాలని చెప్పి వాసుదేవానంద సరస్వతి స్వామి వారు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారిని పంపించారు శృంగేరికి. అంత అద్భుతమైన కలయికలో చూడండి ఇవన్నీ. మౌనస్వామి ఎలా అయితే వాసుదేవానంద సరస్వతి స్వామి వారి దగ్గర యోగ శాస్త్రానికి సంబంధించినటువంటి మెళుకువలు నేర్చుకున్నారో, ఈ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు కూడా అలాగే ఆ యోగ శాస్త్రాన్ని అభ్యసించి గొప్ప యోగారూఢులైపోయారు. ఇప్పుడు మనం బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు అసలు లోకోద్ధరణ కోసం ఏం చేశారో తెలుసుకుందాం. దరిదాపు 32 మందికి సన్యాసాశ్రమ దీక్షనిచ్చారు. 600 మందికి పైగా గృహస్థులకు మంత్రదీక్షనిచ్చారు. అసలు దత్తపూజా విధానాన్ని జనంలోకి ఎంతో ప్రబలంగా తీసుకువెళ్ళారు. ఎన్నో వేల లక్షల దత్తస్వామి యొక్క చిత్రపటాలను పంచారు. అసలు గ్రంథాలు అచ్చు వేయించడం, ప్రకటించడం అంటే మాత్రం మనం లెక్క పెట్టలేం, ఎన్ని వేల లక్షల సంఖ్య. వారి గ్రంథ రచనలు స్వబోధ దర్పణం, యోగాభ్యాస దర్పణం, యోగఫల ప్రదర్శిని. ముఖ్యంగా బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు వ్రాసినటువంటి యోగాభ్యాస దర్పణం అనేటువంటి గ్రంథం ఎంతోమంది యోగులకు అద్భుతమైనటువంటి మార్గదర్శనం చేసింది. ఎందుకంటే దాంట్లో అన్నీ కూడా వారి స్వానుభవపూర్వకంగా రాశారు. దేని గురించి అంటే అష్టాంగ యోగం, షట్క్రియలు, దశవాయువులు, వింశతి ముద్రలు, 86 యోగాసనాలు, అలాగే ప్రాణాయామం గురించి, అలాగే ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి స్థితుల గురించి కూడా అద్భుతంగా వివరించారు ఆ గ్రంథంలో. ఇక స్వామివారి యొక్క ఈ మఠాలు, పీఠాలు జీర్ణోద్ధారణ యొక్క గురించి చెప్పాలంటే కూడా మనకి కొన్ని రోజులు, నెలలు కూడా సరిపోవు. ఉత్తరాదిన హరిద్వార్, బద్రీనాథ్, కేదార్నాథ్, గయా, పండరీపురం, గరుడేశ్వర్, మాన్గాం, దక్షిణాదిన మన ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు, మచిలీపట్నం, రాజమండ్రి. నాకు రాజమండ్రి అంటే గుర్తుకు వచ్చింది. గోదావరి నది ఎదురుగా ఉన్నటువంటి శృంగేరి శంకరమఠ భూగ్రహంలో ఉన్నటువంటి భక్తవత్సలుడనే దత్తస్వామిని వాసుదేవానంద సరస్వతి స్వామి వారితో కలిసి ప్రతిష్ఠింపజేసింది ఈ బ్రహ్మానంద స్వామి వారే కదా 1908వ సంవత్సరంలో. ఇంతటి ధార్మిక కార్యక్రమాలు. అసలు వారు దేశవ్యాప్తంగా శంకర శారద దత్తమూర్తుల్ని ఎన్ని వేల లక్షలు ప్రతిష్ఠింపజేశారో కూడా మనం లెక్క పెట్టలేం. ఎట్లా చేశారు అదంతా, ఎంత యోగ బలం ఒక్కసారి ఆలోచించండి, చిన్న విషయం కాదు. అలాగే వీరు ఏ మఠమైనా పీఠమైనా బలహీనంగా ఉంటే జీర్ణోద్ధారణ చేయడమే కాదు, వాటి శాశ్వత పోషణ కోసం కూడా ఏర్పాట్లు చేసేవారు. ఉదాహరణ, రెండవ దత్తావతారం శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి జన్మస్థలమైనటువంటి కారంజా నగరంలోని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్వామివారి మూర్తి కానీ వారి యొక్క నిర్గుణ పాదుకలను కానీ ప్రతిష్ఠింపజేసింది బ్రహ్మానంద సరస్వతి స్వామి వారే. అందుకే మీరు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి యొక్క మూర్తిని అక్కడ చూడవచ్చు కారంజా నగరంలో. అలా నెల్లూరులో దత్తస్వామిని ప్రతిష్ఠించిన తర్వాత ఉత్తరాదిన కాశీకి వెళ్ళిపోయారు. అక్కడ క్షేమేశ్వర ఘట్టానికి దగ్గరలో ఉన్నటువంటి శృంగేరి మఠంలో వారు నివసించడం మొదలుపెట్టారు. దురదృష్టవశాత్తు కాశీలోని వ్యాపారులు కొంతమంది ఆ శృంగేరి మఠాన్ని ఆక్రమించారు కొంత శాతం. అప్పుడు శృంగేరి జగద్గురువులకు టెలిగ్రామ్ పంపి చట్టరీత్యా కావాల్సినటువంటి ఆదేశాలను పొంది ఆ దురాక్రమణదారుని 15 రోజుల్లో అక్కడి నుంచి వెడలగొట్టి తిరిగి మఠాన్ని స్వాధీనం చేసుకున్నారు బ్రహ్మానంద సరస్వతి స్వామివారు. ధర్మ పరిరక్షణ అంటే ఆయనకి అంత ప్రీతి. దాని తర్వాత స్వామివారు అక్కడ బిందుమాధవ ఘట్టంలో ఒక పంచగంగేశ్వర అనేటువంటి మఠాన్ని స్థాపించారు సుమారు 1925 ప్రాంతంలో. తర్వాత వారి నివాసం అక్కడికి మార్చేశారు. వారి సంకల్పానుసారం మార్గశిర శుద్ధ దశమి అంటే డిసెంబర్ 2వ తారీఖు 1938వ సంవత్సరంలో వారి దివ్య శరీరాన్ని వదిలివేసి బ్రహ్మీభూతులైపోయారు బ్రహ్మానంద సరస్వతి స్వామివారు. శాస్త్ర సంప్రదాయానుసారం వారి దివ్య శరీరాన్ని బిందుమాధవ ఘట్టం నుంచి మణికర్ణికా ఘట్టం వరకు ఊరేగించి శిష్యులు భక్తులు ఆ పుణ్య గంగానది జలాల మధ్య జలసమాధి చేశారు.
బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి యొక్క అనుగ్రహమేమో ఈ కార్తీక మాసంలో మనం వారి రీత్యా కాశీని గంగని కూడా స్మరించుకోగలుగుతున్నాం. ఇప్పుడు మనం వారి యోగ బలానికి సంబంధించినటువంటి కొన్ని లీలలను చూద్దాం. వాసుదేవానంద సరస్వతి స్వామి వారు నిర్యాణం చెందుతారనంగా 2 రోజుల ముందు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు శ్రీ గాండా మహారాజు గారికి స్వప్నంలో కనిపించి, నేను వెంటనే గరుడేశ్వర్ బయలుదేరి వస్తున్నాను, తర్వాతి కార్యక్రమాలన్నీ నేనే దగ్గరుండి నిర్వహిస్తానని చెప్పారు. ఈ గాండా మహారాజ్ గారే సన్యాసాశ్రమాన్ని స్వీకరించి యోగానంద సరస్వతి స్వామి వారిగా ప్రసిద్ధి చెందారు. అట్లా చెప్పిన వెంటనే మరునాడు ఉదయం కల్లా కాశీ నుంచి గరుడేశ్వర్ వచ్చేశారు. ఎక్కడ కాశీ, ఎక్కడ గరుడేశ్వర్, ఒక్క రాత్రిలో ఎలా వచ్చారు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు? అది దత్తస్వామి వారికే తెలియాలి. దాని తర్వాత విద్యానంద తీర్థులైనటువంటి ఒక యోగికి కూడా బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు కల్లో కనిపించి వెంటనే బయలుదేరి గరుడేశ్వర రమ్మని చెప్పారు. మరి ఎట్లా తెలుసు వారికి వాసుదేవానంద సరస్వతి స్వామి వారు ముందే నిర్యాణం చెందబోతున్నారని చెప్పి కాశీలో ఉన్నటువంటి బ్రహ్మానంద సరస్వతి స్వామి వారికి ఎలా తెలుసు అంటే, వాసుదేవానంద సరస్వతి స్వామి వారికి బ్రహ్మానంద సరస్వతి స్వామి వారికి అభేదం అనేటువంటి ఉన్నత యోగ స్థాయికి చేరిపోయారు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు అని అర్థం. గురు శిష్యులకి మధ్య తేడా లేదు. అట్లా వారి యొక్క ఆ సమాధి కార్యక్రమం అంతా కూడా జరిగిపోయిన తర్వాత శ్రీ గాండా మహారాజ్ గారు కొంత బంగారం వెండితో కూడినటువంటి ధనాన్ని, సంపదని వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆదేశానుసారం బ్రహ్మానంద సరస్వతి స్వామి వారికి ఇచ్చారు. ఎంతటి గురుతర బాధ్యత చూడండి. తర్వాత వారంతా కూడా మాట్లాడుకుని ఆ సంపదనంతా కూడా గాణగాపురం, కురువపురం, మాన్గాం, గరుడేశ్వర్, బదరి, కేదార్నాథ్లో ఉన్నటువంటి మఠాల యొక్క జీర్ణోద్ధారణ కొరకు, ప్రతిష్టాపన కొరకు కూడా సద్వినియోగం చేశారు. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి లీల వింటే మీరు ఉన్న చోట ఉండలేరు, ఎగిరి గంతులు వేస్తారు. అది 1903 ప్రాంతం, నిజాం కాలం. స్వామివారు ట్రైన్ ఎక్కారు. ఆ ట్రైన్కి ఒక బ్రిటీష్ వ్యక్తి డ్రైవర్. ఏదో సమస్యతో ఆ ట్రైన్ కదలట్ల, ఇంజిన్లో ఏదో లోపం ఉంది, అతనికి అర్థం కావట్ల డ్రైవర్కి. సరే, స్వామివారు కొంతసేపు వేచి చూసి దాని తర్వాత ఇంజిన్ దగ్గరికి వెళ్ళి డ్రైవర్ని అడిగారు, ఏంటి సమస్య, ఏమైందని. ఆ ట్రైన్ డ్రైవర్ చిర్రెత్తుకొచ్చి ఇంగ్లీష్లో ఇట్లా మాట్లాడాడు, go away you fool, an unsuccessful dirty man, a monk asks me. స్వామివారు తగ్గుతారా? ఇంగ్లీష్లో ఇంకా ఘాటుగా సమాధానం ఇచ్చారు. Yes yes you are correct, I'm a lesser fool, can't see yourself, you are a unsuccessful now. I'm a monk but not a monkey like you. First come down with your fireman down. ఆ చెప్పేటప్పటికీ ఆ ట్రైన్ డ్రైవర్కి అర్థం కాలేదు, ఏంటి ఈ సన్యాసి ఏంటి ఇంగ్లీష్లో మాట్లాడడం ఏంటి, సమాధానం ఏంటి, బిత్తరపోయాడు. అలా బిత్తరపోతూ కిందకి దిగాడు ఫైర్ మ్యాన్తో. స్వామివారి ఇంజిన్లోకి వెళ్ళి తమ యోగా దండం కమండలాలతో ఇంజన్లో ఒక చోట తన యోగ దండంతో ఇట్లా తాకిచ్చారు. ఇంజిన్ పనిచేయడం మొదలై స్వామివారు అప్పుడు, now the monk had set right the fault, now monkey can carry on. అంటే ఈ సన్యాసి తప్పుని సరిచేశాడు, ఇంకా కోతి ట్రైన్ నడపచ్చు అని. అలా చెప్పేటప్పటికీ ఆ ట్రైన్ డ్రైవర్ ఏం చేయాలో అర్థం కాక ఆ ట్రైన్లో ఉన్నటువంటి ప్రయాణికులందరినీ దింపి తన పక్కనున్న ఫైర్ మ్యాన్ని వెళ్ళి గార్డ్ ఎక్కడున్నాడో పిలుచుకురా అని చెప్పారు. ఎంత పిలిచినా కూడా గార్డు రావట్లా. సరే, ఫైర్ మ్యాన్ హడావిడిగా పరిగెత్తుకు వెళ్ళి ఆ ట్రైన్ చివరన గార్డు స్థానంలో వెళ్ళి చూసేటప్పటికీ ఆశ్చర్యం, బ్రహ్మానంద సరస్వతి స్వామి వారే గార్డు స్థానంలో కూడా కనిపించారు. ఆ ఫైర్ మ్యాన్ పరిగెత్తుకుంటూ వచ్చి డ్రైవర్తో చెప్పేటప్పటికీ డ్రైవర్కి ఏం చేయాలో అర్థం కాక సాష్టాంగ దండం చేసేశాడు స్వామివారికి. నేను ఇంతవరకు నా జీవితంలో నేను చూడలేదు, ఇప్పుడు నా భగవంతుడు జీసస్ని ఇక్కడ ఇండియాలో చూస్తున్నాను, మీ రూపంలో చూస్తున్నాను, మీరే నాకు భగవంతుడు అని చెప్పి తాను జయజయలు కొట్టడమే కాకుండా ప్రయాణికులందరి చేత కూడా జయ జయధ్వానాలు చేయించాడు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారికి ఆ మూర్ఖపు బ్రిటిష్ ట్రైన్ డ్రైవర్. అది నా సనాతన ధర్మంలో నా యోగుల యొక్క బలం. ఇంకో అద్భుతం చెప్తాను. ఒకసారి అహ్మదాబాదులో 3 రోజులు కర్ఫ్యూ విధించారు. సరే, అర్ధరాత్రి బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు ట్రైన్ దిగి 1:30 ప్రాంతంలో స్టేషన్ నుంచి బయటకు వస్తుంటే పోలీసులు అనుమానించి జైల్లో పెట్టారు ఒక స్టేషన్లో. అప్పుడు ఆ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ భార్య కల్లో స్వామి నిర్బంధించబడ్డారన్నట్టుగా కల్లో కనిపించారు. ఆవిడ వెంటనే నిద్రలేచి పక్కనున్నటువంటి ఆ సబ్ ఇన్స్పెక్టర్ అంటే భర్త గారికి చెప్పింది. ఆయన ఏదో పిచ్చి కల్లే పడుకో అన్నారు. సరే, కాసేపు అయిన తర్వాత ఆ సబ్ ఇన్స్పెక్టర్ కల్లో కూడా స్వామివారు అలాగే కనిపించారు, స్టేషన్లో జైల్లో ఉన్నట్టు. ఆయన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి స్వామివారిని చూసి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకువచ్చి మర్నాడు సకలోపచారాలతో పూజ చేశారు.
వారికి అన్నీ ఉన్నాయి కానీ పాపం ఆ దంపతులకి పిల్లలు లేరు. స్వామివారు అనుగ్రహించి ఆ ఇల్లాలకి దత్తమంత్రోపదేశం చేసి ఆశీర్వదించారు. సంవత్సరం తర్వాత పండంటి మగబిడ్డ పుట్టాడు. ఆ పిల్లవాడికి దత్త బ్రహ్మానంద మూలే అని చెప్పి పేరు పెట్టుకున్నారు ఆ దంపతులు. అంతేకాదు, దాని తర్వాత ఆ సబ్ ఇన్స్పెక్టర్ ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు పొందాడు వెంట వెంటనే. అట్లా 50వ సంవత్సరంలో ఆయన రిటైర్మెంట్ తీసుకుని తర్వాత సన్యాసాశ్రమాన్ని స్వీకరించి జ్ఞానానంద సరస్వతి స్వామివారిగా ప్రసిద్ధికెక్కారు. ఇంకోసారి స్వామివారు బళ్ళారిలో ఒక సబ్ జడ్జి ఇంటి ముందుకు వెళ్ళి భవతీ భిక్షాం దేహి అని చెప్పి యాచించారు. ఆ సబ్ జడ్జ్ అధికార మదంతో ఆ ఇంటి ముందున్న జవానుతో ఈ పని పాట లేదు ఈ సన్యాసులకి, తరిమేసే బయటికి గంటేసే అని చెప్పి. అప్పుడు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు నవ్వి, ఆ జవానికి అర్హత లేదు, ఎల్లుండి మీరే రండి అని చెప్పి వెళ్ళిపోయారు. ఎల్లుండి నేను రావడం ఏంటని చెప్పి ఆ సబ్ జడ్జికి అర్థం కాల. దాని తర్వాత ఉన్నట్టుండి ఆ జడ్జి గారి యొక్క భార్యకి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. వచ్చి ఆ హడావిడిలో ఆయన కోర్టుకు వెళ్ళాలి ఆ రోజు. కానీ కోర్టులో చాలా ముఖ్యమైనటువంటి పని ఉంది. అట్లా పనికి వెళ్ళకపోవడం వల్ల ఆయన సస్పెండ్ అయిపోయాడు సబ్ జడ్జి. అందుకే సత్పురుషుల జోలికి యోగుల జోలికి వెళ్ళకూడదు. దాని తర్వాత ఆయన చాలా బాధలు పడ్డాడు. అయినా కూడా ఆయన చేసిన తప్పేంటనికి అర్థం కాల. ఆ ఎదురింట్లో ఉన్న వర్తకుడు వచ్చి చెప్పాడు, ఏమంటే మీరు 2 రోజుల క్రితం ఒక సన్యాసి మీ ఇంటికి వస్తే చాలా దురహంకారంతో ప్రవర్తించి వెళ్ళిపోమ్మన్నారు కదా, దానివల్ల వచ్చినటువంటి దుష్ఫలితమేమో ఇవన్నీ మీకు ఈ బాధలు, వెళ్ళి ఒకసారి క్షమాపణ వేడుకోవచ్చు కదా అని చెప్పి వారిద్దరూ కూడా ఆ బళ్ళారంతా వెతికితే చెట్టు కింద ధ్యాననిష్టలో కనిపించారు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు. వెళ్ళి ప్రాధేయపడ్డాడు సబ్జడ్జ్, క్షమాపణ వేడుకున్నాడు. ఒక సబ్జడ్జ్ ఒక సన్యాసి ముందు మోకరిల్లడం అనేటువంటి వార్త ఆ బళ్ళారి మొత్తం కూడా ఒక్కసారి గుప్పుమంది. ఆ జిల్లా జడ్జిలు, అధికారులు అందరూ కూడా గుమ్మిగూడారు ఆ వింతను చూడడానికి. ఆఖరికి స్వామివారు నన్ను ముట్టుకోకు, నిన్ను 4 రోజుల్లో ఆ కుర్చీ మీదకి నెడతాను, అంటే నీ ఉద్యోగం నీకు ఇప్పిస్తానని చెప్పి అభయం ఇచ్చారు. అయినా కూడా సబ్జెక్ట్ వినలా. ఆఖరికి స్వామివారు ఉన్నట్టుండి మాయమైపోయారు. రాత్రి 9 వరకు కూడా వేచి చూశారు కానీ స్వామివారు రాలా. దాని తర్వాత హైకోర్టు జడ్జి నుంచి ఈ సబ్ జడ్జి గారికి ఒక టెలిగ్రామ్ వచ్చి మళ్ళీ తిరిగి ఉద్యోగంలోకి తీసుకున్నారు. అలాగే సబ్ జడ్జి భార్య యొక్క కడుపు నొప్పి కూడా తగ్గిపోయింది.
అట్లా స్వామివారి యొక్క ఆశీర్వచనం ఫలించింది. అంతేకాదు, అక్కడితో వదల్లా సబ్జడ్జిని బ్రహ్మానంద సరస్వతి స్వామివారు. ఆయనకి ఒక జ్ఞానోపదేశం చేశారు. ఏంటంటే, నువ్వు ప్రతి అరగంటకి కూడా ఆ అరగంటలో చేసిన పనులన్నీ కూడా కాగితం మీద వ్రాసుకో. రాత్రికి ఆ లిస్టు మొత్తం చదువుకో ఒకసారి ఆ పట్టిక. నెమ్మళంగా మంచి పరిణామం నీలో నీకు నువ్వే చూస్తావని చెప్పి ఆశీర్వదించారు. అట్లా ఆయన ఆ సాధన చేసి 1930లో వైరాగ్యంతో సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు ఆ సబ్జడ్జి. దాని తర్వాత ఈ సబ్జడ్జి గురించి బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు సుందర రామదత్తు అనే శిష్యునితో మాట్లాడుతూ, ఒరే, ఆ సబ్జడ్జ్ సాధన చేసి చేసి నన్ను దాటిపోయాడురా అని చెప్పి మురిసిపోయారట. ఎక్కడైనా అహంభావం కనిపించిందా బ్రహ్మానంద సరస్వతి స్వామి వారిలో? అంతటి గొప్ప మహాపురుషుడు బ్రహ్మానంద సరస్వతి స్వామివారు. అలాగే 1923లో ఇంకో విచిత్రం జరిగింది. ఏమిటంటే, అప్పటికే 60 ఏళ్ళు నిండిన స్వామివారికి. ఆ సందర్భంలో బొంబాయిలో చాలామంది సంపన్నులైనటువంటి భక్తులు, శిష్యులు మా ఇంటికి రావాలంటే మా ఇంటికి రావాలని చెప్పి బ్రహ్మానంద సరస్వతి స్వామివారిని చాలా ఒత్తిడి చేశారు. స్వామివారి చిరునవ్వుతో వస్తాను వస్తానని చెప్పాను, కానీ ఎవరు వినలా. ఆయన ఆఖరికి నేను అభయం ఇస్తున్నాను, నేను మీ ఇంటికి వస్తాను రేపు పొద్దున 10:00కల్లా అని చెప్పి అందరినీ పంపించి వేశారు. మర్నాడు ఉదయం పొద్దున 10:00కల్లా అందరి ఇళ్లల్లో ప్రత్యక్షమై అందరి దగ్గర కూడా పూజలు అర్చనలు స్వీకరించారు. ఇది ధనత్రయోదశి నాడు నృసింహ సరస్వతి స్వామి వారు అందరి భక్తుల ఇళ్లలోకి వెళ్ళినటువంటి లీల మీకు స్ఫురించట్లా? అలాగే ఈ సుందర రామదత్తు గారికి అంతకుముందు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు పాదుకలు ఇచ్చారు పూజించుకోమని. సరిగ్గా ఆ పాదుకలు మార్గశిర శుద్ధ దశమి అంటే డిసెంబర్ 2వ తారీఖు 1938 నాడు చెదలు పట్టి కనిపించినాయి. ఏమిటా అని ఆశ్చర్యపోతే 2 రోజుల తర్వాత వారి టెలిగ్రామ్ వచ్చింది, బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు తమ దివ్య శరీరాన్ని వదిలివేశారని. అంతటి గొప్ప యతీశ్వరులు, ఒక రకంగా చెప్పాలంటే అపర దత్తావతారమేమో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి యొక్క అనుగ్రహం, అలాగే దత్తస్వామి వారి యొక్క అనుగ్రహం కూడా మనందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.